ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అద్భుతాలు ఆవిష్కృతమవుతున్నాయి. ఏఐ యాంకర్స్, ఏఐ డాక్టర్స్ ఇలా ప్రతి రంగంలో ఏఐ వినూత్న ఆవిష్కరణలకు నాంది పలుకుతుంది. సేవలను మరింత సులభతరం చేసేందుకు సరికొత్త ఫీచర్స్ను తీసుకొస్తుంది గూగుల్. గూగుల్ సీఈఓ Sundar Pichai సరికొత్త ఏజెంట్ మోడ్ను ప్రవేశపెట్టారు. దాని సాయంతో అద్దె ఇల్లు వెతుక్కోవడం సులభంగా మారుతుంది. అద్దె ఇల్లు వెతకడం కోసం ఇబ్బందులు పడాల్సిన పని లేదు. దీని ద్వారా యూజర్లు జెమినీ ఏఐతో వివిధ పనులు చేయించుకోవచ్చు. నిర్దిష్ట ప్రాంతంలో నిర్దిష్ట ధరలో అద్దెకు ఇళ్లను వెతకడం వంటి పనులు కూడా ఇది చేస్తుంది. ఈ సాధనం వెబ్లో స్వయంగా శోధించి ఫలితాలను అందిస్తుంది. దీని ద్వారా యూజర్లు ప్రాజెక్ట్ మారినర్ ఉపయోగించి వాటిని బుక్ కూడా చేసుకోవచ్చు. గూగుల్ షాపింగ్ కోసం కొత్త ఫీచర్స్ను కూడా ప్రకటించింది. ఏఐ సహాయంతో మీరు మీ ఫోటోలలో దేనినైనా ఉపయోగించి ఒక డ్రెస్ మీపై ఎలా కనిపిస్తుందో చూడవచ్చు. మీ అవసరాలు, బడ్జెట్ ప్రకారం గూగుల్ సెర్చ్ అన్ని వెబ్సైట్లను ట్రాక్ చేస్తుంది, మీకు సమాచారాన్ని అందిస్తుంది. ఏఐ ఏజెంట్ మీకోసం ఇవన్నీ చేస్తుంది. ఏఐ ఏజెంట్ మీకోసం షాపింగ్ చేస్తుంది. మీరు గూగుల్ వీడియోస్లో అనేక కొత్త ఫీచర్స్ను కూడా చూడొచ్చు. దీని సహాయంతో మీరు మీ ఫోటోలను జోడించడం ద్వారా వీడియోలను సృష్టించొచ్చు. మీరు ఫోటోలు, ప్రాంప్ట్లను ఉపయోగించి వీడియోలను సృష్టించొచ్చు.